స్కోడా rapid 2012. Hello guys, welcome back to the Old Selling Store. ఇవాళ మన దగ్గరికి స్కోడా ర్యాపిడ్ 2012 మోడల్ ఏదైతే 1.6 డీజిల్ ఇంజన్ ఉందో అది ఇవాళ సేల్కి వచ్చింది మన దగ్గరికి. చూడండి, పెయింట్ కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా ఎక్కువ దెబ్బలు అసలు ఏం లేవు, స్క్రాచెస్ గిచెస్ వంటివి ఏం లేదు. నేను మీకు చుట్టూ తిప్పి చూపిస్తున్నాను. కారు మొత్తం ప్రీమియం లుక్తో ప్రీమియంగా ఉంది. మీకు ఇంజన్ లోపల కూడా చూపిస్తున్నాను నేను, బ్యానెట్ తీసి చూడండి. అసలు ఒక్కసారి కూడా ఓపెన్ చేయలేదన్న ఇంజన్, మస్తు కండిషన్లో ఉంది కార్. నేను మీకు స్టార్ట్ చేసి మరీ వినిపిస్తాను ఇంజన్ సౌండ్. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్టార్ట్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇంజన్ స్టార్ట్ చేస్తున్నా. కారు మొత్తం చాలా బాగుందన్న. చూడండి, లోపల బటన్స్ అన్ని పనిచేస్తున్నాయి. 4 విండోస్ బటన్స్ పనిచేస్తున్నాయి మనకి. వెనకాల బూట్ లైట్ కూడా ఉంది మనకి బూట్ స్పేస్ లో. మరియు సౌండ్ సిస్టమ్ తో పాటు చాలా ప్రీమియం కండిషన్ లో ఉంది. ఏసీ కూడా చాలా చిల్ వస్తది. నేను మీకు ఇంటీరియర్ కూడా లోపల నుండి చూపిస్తాను ఇప్పుడు చూడండి, నేను లోపలికి వెళ్ళి చూపిస్తున్నాను. ఫస్ట్ ఇవి ఫ్రంట్ సైడ్ వచ్చేసి డ్రైవర్ సీట్ సైడ్ చూపిస్తున్నాను. కారు కేవలం 1,16,000 చిల్లర కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇది మనకు వచ్చేసి ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ చూపిస్తున్నాను. చూసారా, అది 1,16,000 కిలోమీటర్లు తిరిగింది. వెనకాల నుండి కూడా చూపిస్తాను మీకు. ఇది ఆర్మ్ రెస్ట్ కూడా ఉంది, చాలా బాగుంది. అది రన్నింగ్ కండిషన్ ఉంది, అది కూడా ఏమి స్ట్రక్ అవ్వలే మనకి. అది కూడా లేచి చూపిస్తున్నాను మీకు, లేపి చూపిస్తాను సారీ. ఇది చూడండి, వెనకాల కూడా ఏసీ వెంట్ ఉంది. ఏసీ అయితే చాలా చిల్ వస్తుంది అన్న కండిషన్. ఏసీకి బాగుంది మొత్తం. సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఆర్మ్ రెస్ట్ చూడండి, ఏం స్ట్రక్ అవ్వలేదు, మొత్తం రన్నింగ్ కండిషన్లోనే ఉంది కారు. అసలు పక్కన పెట్టినది కాదు, మనం వీళ్ళు డ్రైవ్ చేస్తూనే ఉన్నారు జనరల్ పర్పస్ తిరగడానికి లోకల్లో. మస్తు ప్రీమియం కార్ ఇదైతే. బూట్ స్పేస్ గురించి అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క మనిషి పడతాడు భయ్య లోపల. చూడండి, లోపల ఒక మనిషి పడతాడు. కింద వచ్చి స్టెప్నీ కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు. అయ్యో ఇది రావట్లే, వాటర్ బాటిల్ ఉందని కొంచెం జరుపుదాం. చూడండి, స్టెప్నీ ఉంది లోపల, చూపిస్తాను మీకు లేపి. ఇప్పుడు చూసారా, స్టెప్నీ కూడా ఉంది మొత్తం. అది కూడా మంచి కండిషన్లోనే ఉంది. స్టెప్నీ కూడా మనం వాడుకోవచ్చు ఎమర్జెన్సీ పర్పస్లో. టైర్లు కూడా చాలా బాగున్నాయన్న కారువి. ఇప్పుడు మీరు ఇమీడియట్లీ అయితే చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రన్నింగ్ కండిషన్లో ఉంది కారు, మస్తు చిల్గా వాడుకోవచ్చు మీరు కార్ని. ఈ కార్ ప్రస్తుతం ఖమ్మంలో ఉంది. ఒకవేళ మీరు ఆంధ్రాలో ఉన్నా సరే, తెలంగాణలో ఉన్నా సరే ఈ కార్ కొనాలి అనుకుంటే దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 4 lakhs వరకు చెప్తున్నారు.
అయితే
కొంచెం నెగోషియేషన్ అయితే చేస్తారు ఖచ్చితంగా. మీరు ఒకవేళ ఈ కార్ కొందామని ఇంట్రెస్టెడ్గా ఉంటే మీ నెంబర్ని కింద కామెంట్లో మెన్షన్ చేయండి, మేమే మీకు డైరెక్ట్గా కాల్ చేసేస్తాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్.
ప్రోడక్ట్ డీటెయిల్స్ మరియు డీల్స్ రాబోతున్నాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోమావా.